చేపల పులుసు అండి, అది కూడా చిన్న చేపలతో చేసిన పులుసు అనమాట. వాటిని బురద మట్టలని కూడా అంటారు. ఇది బాగా టేస్టీగా రావాలంటే ఒక ingredient అయితే నేను కలిపాను. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఈరోజైతే బురద మట్టలతో చేసిన చేపల పులుసు చేసి చూపిస్తున్నానండి నేను. బురద మట్టలు అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, చిన్న చేపలండి, అవి కూడా చెరువుల్లోనే ఉంటాయి. ఆ చేపల్ని ఉప్పు, మజ్జిగ, పసుపు కలిపి శుభ్రం చేసి బాగా రెండు ముక్కలుగా కట్ చేసాము. అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేయాలి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే రెండు సన్నగా కట్ చేసుకుని ఆ ముక్కలు వేయాలి. నూనె కాగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా చీలికలుగా చేసి వేయాలి. ఈ ఉల్లిపాయలు అయితే వేగేలోపు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసి నానబెట్టి ఉంచుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. అది వేగేటప్పుడు మంచి వాసన వచ్చిందంటే అది పచ్చివాసన పోయినట్లే అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగిపోయాయి కదా. ఇప్పుడేమో ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం తీసి పోయాలన్నమాట. అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇందులో ఏదైనా సరే చింతపండుతో చేసే వంటకం ఏదైనా కాస్త ఉప్పు ఎక్కువే పడుతుంది కదా. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయాలి. కారం అండి, అది పచ్చికారం ఒక టేబుల్ స్పూన్ వరకు పడుతుంది. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతో కలుపుతూ ఉడకనివ్వాలండి ఒక ఐదు నిమిషాల వరకు. పులుసు అంతా కూడా ఒక్కసారి అలా ఉడికితేనే మనకి ఉప్పు, కారం, పులుపు సరిపోయింది లేనిది తెలుస్తుందండి. ఇప్పుడేమో మనం టేస్ట్ చూడాలన్నమాట. ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవాలి. ఉప్పు చూసిన తర్వాత అయితే ముందుగానే రెడీగా పెట్టుకున్నాం కదా శుభ్రం చేసి, ఆ చేప ముక్కలన్నీ కూడా ఆ పులుసులో ఉంచాలండి. అవిను ఒకదాని తర్వాత ఒకటి పేర్చినట్టు ఉంచాలండి. చేప ముక్కలు ఎప్పుడైనా సరే ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ అవ్వకూడదు. ఈ ముక్కలన్నీ కూడా పులుసులో ఒకదాని పక్కన ఒకటి పేర్చిన తర్వాత ఒక్కసారి రెండు చేతులతోనూ ఆ గిన్నె అంతా కూడా కదపాలి. తర్వాత గుంట గరిటె ఒకటి తీసుకుని ఆ పులుసు లాంటిది ఆ ముక్కల మీద పోయాలండి జాగ్రత్తగాను. అలా చేసామంటే ఆ పులుసు అంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టి టేస్టీగా ఉంటుందన్నమాట. అలా గరిటెతో చేస్తేనే ఆ ముక్కలన్నీ కూడా ఉడికేటప్పుడే ఆ పులుసు అంతటినీ కూడా అబ్జర్వ్ చేసుకుని టేస్టీగా ఉంటాయి. తర్వాత ఏమో మూత పెడుతున్నాను. మూత పెట్టేది ఎలానో చూస్తున్నారా, కొంచెం గ్యాప్ ఉంచాలండి. ఎప్పుడైనా సరే ఆ గిన్నెకి ఆ మూత అనేది పూర్తిగా క్లోజ్ చేయకూడదు. కొంచెమైనా సరే ఆవిరి బయటికి వెళ్తేనే చేపల కూర చాలా బాగుంటుంది.
ఇంకో విషయం అండి, చేపల కూర వండేటప్పుడు ఎప్పుడైనా సరే అది ఫ్లేమ్ అయితే హైలో అస్సలు ఉండకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఆ గిన్నె కూడా అటు ఇటు తిప్పుతూ ఉండాలి కానీ గరిటె పెట్టకూడదు కూరలో. గరిటె పెట్టి కదిపామంటే ఎప్పుడైనా సరే చేప ముక్క చెదిరిపోతుంది. మూత తీసి చెక్ చేస్తూ ఉంటాం కదా పులుసు దగ్గర పడింది లేనిది. అలా మూత తీసినప్పుడల్లా మళ్ళీ పెట్టాలి కదా, పెట్టినప్పుడు ప్రతిసారి కూడా ఆ గ్యాప్ ఉంచాలండి. అది మటుకు మస్ట్ అండ్ షుడ్గా గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట చేపల కూర విషయంలో. చాలా వరకు దగ్గర పడిందండి ఈ చేపల కూర. ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే మనం కలపాల్సిన స్పెషల్ ingredient ఏంటంటే వెన్న అండి. మామూలుగా ఇంట్లో ఉన్న వెన్న వేస్తున్నాను నేను, ఇంట్లో తయారు చేసిన వెన్నే వేస్తున్నాను. కావాలంటే బయట కొనే బటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ చేపల కూరలో ఈ వెన్న వేస్తే ఆ టేస్టే అమోఘం అండి. ఈ చేపల కూరలో ఈ వెన్న వేస్తున్నాను కాబట్టే నేను ఆయిల్ కూడా తక్కువ వేసాను అనమాట ఫస్ట్. లేకపోతే ఈ వెన్న వేయనట్లయితే ఆ ఆయిల్ చాలదు కదండి. కేజీ చేపలకి రెండు స్పూన్ల ఆయిల్ సరిపోదు కదా, అందుకే వెన్న వేస్తున్నాను కాబట్టి రెండు స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసాను. ఈ వెన్న బాగా కరిగి కూర అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. బట్టర్ అంతా కూడా శుభ్రంగా అందులో కరిగి మంచి వాసన వస్తుందండి కూర అంతాను. కూర వాసన రావడమే కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్లే అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ చిన్న చేపల పులుసు రెడీ అయిపోయింది. మాకైతే చేపల పులుసు ఇలా కొద్దిగా చిక్కగా ఉంటేనే ఇష్టం అనమాట. అలా కాకుండా గ్రేవీ ఎక్కువగా రావాలనుకుంటే పులుసు పోసేటప్పుడే పులుసు కొంచెం ఎక్కువగా పోస్తే గ్రేవీ ఎక్కువగా వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతవరకు చేసుకున్నట్లయితే. ఈ పద్ధతిలో చేపల పులుసు చేసామంటే నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉప్పు చూడవచ్చు అనమాట. ముందే పులుసు ముందుగానే ఉప్పు చూసాం కదా, ఉప్పు కారం పులుపు సరిపోయింది లేనిది. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా బాయ్.